హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సో అక్కడ నేను ఏమేం చేశాను అనేది ఈ వీడియో అండి. అయితే ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. అయితే ఇక్కడ నేనేం కుక్ చేస్తున్నాను అంటే సింపుల్గా bagara rice and chicken curry అనమాట.
సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ బగారా రైస్ కోసము పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవాలండి.
ఇక్కడ పక్కన మీరు చూసినట్లయితే మా ఆడపడుచు, మా తోటి కోడలు, ఇంకా మా పెద్ద ఆడపడుచు, ఇంకా పిల్లలు, ఇంకా మేమందరం కలిసి ఇట్లా బయట కూర్చున్నామండి. కూర్చొని వెజిటబుల్స్ అయితే కట్ చేస్తున్నాము. అయితే ఈ రోజు నేను మా అక్క అంటే మా తోటి కోడలు ఇద్దరం కలిసి వంటలు అయితే చేయబోతున్నాము. ఇద్దరం కలిసి చేస్తున్నాం కాబట్టి వంటలు ఎలా ఉంటాయో చూడాలి.
మా అక్క అయితే వంటలు చాలా బాగా చేస్తుందండి.
ఆమె చేసే వంటలన్నిటిలో కంటే స్పెషల్లీ బోటి ఫ్రై అయితే సూపర్గా చేస్తుందండి. నాకైతే మస్తు ఇష్టము, అంత బాగా చేస్తుంది అనమాట.
అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా బోటి ఫ్రై చేస్తే ఖచ్చితంగా మీకు షేర్ చేస్తానండి. అండ్ మా కవిత కూడా చాలా బాగా చేస్తుందండి.
సో
తన స్టైల్ ఆఫ్ బోటి ఫ్రై కూడా మీకు చూపిస్తాను. తను కూడా మా అక్క దగ్గరే నేర్చుకుందంట బోటి ఫ్రై. ఈసారి విలేజ్కి వెళ్ళినప్పుడు నేను కూడా మా అక్క దగ్గర నేర్చుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే బగారా కుక్ చేస్తున్నాను. సో దానికోసం గిన్నె పెట్టేసి గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. సో అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి.
మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఇప్పుడైతే అది వేసుకోవాలి. సో కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సో నేను కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. అంటే నేను త్రీ కేజీ బగారా రైస్ చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నానండి. సో ఇప్పుడు ఏం వేసుకోవాలంటే ఆల్రెడీ కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడైతే అది వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, అదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. సో మనము రైస్ ఎంతైతే తీసుకుంటామో, అంటే ఎన్ని కేజీలు అయితే తీసుకుంటామో, సో దాన్ని బట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత అందులో తగినంత ఉప్పు కూడా వేసి మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలండి.
చూసారు కదా, వాటర్ బాగా మరిగిన తర్వాత అందులో రైస్ వేసి మూత పెట్టి మంచిగా రైస్ని ఉడికించుకోవాలండి. ఇక్కడైతే రైస్ ఉడుకుతుందండి. ఈలోపు మనము చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. చికెన్ కర్రీ చేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ నేను వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పెట్టానండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి, గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసి అందులో మనము కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఆ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ చికెన్ని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడైతే చికెన్ కూడా వేసుకోవాలి. మంచిగా వేసేసి అందులో కొంచెము ఉప్పు కూడా వేసి, అంటే తగినంత టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ని ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. అంటే ఆ వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో దాని తర్వాత ఇంకా అందులోనే టమాటా ముక్కలు, కారము, చికెన్ మసాలా, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా ఇంకా ఇవన్నీ వేసేసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, చికెన్ కర్రీ ఆల్రెడీ చేసేసింది మా అక్క. సో వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడైతే ఇంకా తింటున్నారనమాట.
వాళ్ళు ఏమంటున్నారంటే మాతో పాటు నువ్వు కూడా కలిసి తినొచ్చు కదా అనేసి అంటున్నారు. నేను వీడియో తీస్తున్నాను, తర్వాత తింటాను, ఫస్ట్ అయితే మీరు తినండి అనేసి అన్నాను. అలాగే కర్రీ కూడా చాలా బాగుందంటండి. అంటే కొంచెం అందులో కారం తక్కువైందంట. వంట చేయడం అనేది అంత ఈజీ పని కాదండి. అందరికీ నచ్చేటట్టు వంటలు చేయడము చాలా కష్టం అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి అందరికీ నచ్చేటట్టు చేయాలంటే చాలా కష్టము.
అక్కడ పోయినావు.
సో అందరికీ వంటలు అయితే నచ్చినాయండి. I'm happy అనమాట.
గిరీజ నిద్ర మాపులు ఉంది, నువ్వేం చూపించినా చూడదు ఇప్పుడు. ముక్క సుక్క ఉంది. సిరి.
అండ్ తిన్న తర్వాత ఇక్కడ వచ్చేసి మంచాన్ని సెట్ చేస్తున్నారండి. ఇతను వచ్చేసి మా ఆడపడుచు చిన్న కొడుకు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఐబ్రోస్ చేస్తానండి మా ఆడపడుచుకి.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళామండి. ఎందుకంటే మా ఆడపడుచు పిల్లలందరూ ఆహ్, అత్తమ్మ నవరాత్రి బ్యాంగిల్స్ పెట్టించి అత్తమ్మ అనేసి అడిగారండి. కాబట్టి అక్కడికైతే వెళ్ళాము. ఇంకా వాళ్ళందరికీ గాజులు పెట్టించానండి. సో నాకైతే మా కవిత పెట్టించింది అనమాట. అసలు ఎంత మంది వచ్చారో అండి నవరాత్రి బ్యాంగిల్స్ కోసము. అసలు ప్లేసే లేకున్నదండి. అసలు అంత మంది వచ్చారు చూసారా. మా అంతటా మేమే సెట్ చేసుకున్నాము ఇలాగా. ఒకవేళ వాళ్ళంతటా వాళ్ళు సెట్ చేసి ఇవ్వడానికి చాలా టైం పడుతుందండి. కాబట్టి వాళ్ళకి గాజులు వేయించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నేను హైదరాబాద్ కూడా ఆహ్, బయలుదేరాలి కాబట్టి లేట్ అవుతుందని చెప్పి ఇంకా మా అంతటా మేమే ఇలా సెట్ చేసుకున్నామండి. మా కవిత వాళ్ళు ఎప్పుడొచ్చినా ఈ షాప్కే వస్తారంట అండి. ఎందుకంటే ఇందులో కలెక్షన్ బాగుంటదంట. సో కాబట్టి ఎప్పుడొచ్చినా ఇక్కడికే వస్తారు.
పైసలు పెట్టుకుని పడేస్తా. ఇట్లా రెండు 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 వేసుకున్నా పోతాయి, అయిపోతాయి. ఇంకోసారి ఇంకోసారి వేసుకున్నా. వీళ్ళిద్దరికి కదా సైజ్ మస్తు అవుతుంది, అన్నీ మస్తు అవుతుంది. రేట్కే అందరూ చూడవచ్చు మస్తు అవుతుంది.
చూసారు కదా, బ్యాంగిల్స్ పెట్టించుకోవడం అయితే అయిపోయిందండి. ఇంతకీ మా నవరాత్రి బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా, గాజులు వేయించుకున్న తర్వాత ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యామండి. ఇంకా సగం దూరం వెళ్ళిన తర్వాత టీ తాగడానికి హోటల్కి అయితే వెళ్ళామండి. సో అక్కడ టీ తాగేసి ఇంకా మళ్ళీ మేమైతే బయలుదేరిపోయామండి. సో ఇంతే అండి వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలండి. సపోర్ట్ అంటే పెద్దగా ఏం లేదండి, like, share, comment and subscribe చేయడము. సో సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye.